కాబట్టి చేయడం వలన వారసులందరి మధ్యలో మళ్ళీ గొడవలు అనేవి వాళ్ళు కోర్టుకు పోవడం అనేది జరుగుతుందని దీనికోసం మనకు తీసుకురావడం జరిగింది. ఇదే కాకుండా మనకు సెక్షన్ 8 అనేది కూడా ఒకటి ఇచ్చారు. సెక్షన్ 8 ఏముంటుందంటే ఇతర మార్గాల ద్వారా భూమి మనకు సంక్రమించడానికి, ఇతర మార్గాలు అంటే జనరల్గా ఏముంటాయంటే మనకు ఒకవేళ మనం పాస్బుక్లే కాకుండా కోర్టు ఉత్తర్వుల ద్వారా, అంటే కోర్టులో ఏదైనా మనం ఇతర వేరే వాళ్ళను మనకు వాళ్ళ మీద మనం అగనెస్ట్గా ఉండి మనం గెలిచిన, కుటుంబ సభ్యుల మధ్యలో ఉండి ఎవరైనా వాళ్ళ బాగా పంపినైనా, లేకుంటే సివిల్ కోర్టు కానీ, ఇంతకుముందు రెవెన్యూ కోర్టు ద్వారా హక్కులు సంక్రమించిన, అంటే ఈ ఆర్ఓ ఈ ధరణి కన్నా ముందు ఉన్నటువంటి రెవెన్యూ కోర్టు ద్వారా హక్కులు సంక్రమించిన, అదేవిధంగా మనకు లోక్ అదాలత్ ద్వారా, లోక్ అదాలత్లో ఏం చేస్తాం మనం అందరం కూడా ఎవరైతే పిటిషనరు కోర్టు కేసు వేసిన వాళ్ళు, ఎవరి మీద అయితే కేసు ఉందో వాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోర్టు కొట్టుకోవడం, ఈ తిరగడం ఎందుకు, ఇద్దరు రాజీకచ్చి మనం చేసుకుందా అన్నటువంటి ఉద్దేశంతో లోక్ అదాలత్ జరుగుతాయి. ఈ లోక్ అదాలత్లో వచ్చినటువంటి ఉత్తర్వులను కూడా అదే కాకుండా మన ఉత్తర్వులు కానీ, లేకుంటే మనకు 38E అంటాం, 10 రక్షిత కౌలు ద్వారా మనకు భూమి హక్కులు సంక్రమించిన, ORC occupancy right certificate, inam certificate వచ్చిన, ఏవైతే మనకు రికార్డు రెవెన్యూ రికార్డు రెవెన్యూ చట్టాల ద్వారా వచ్చినటువంటి సంక్రమించినటువంటి భూమి రికార్డులు ఉంటాయో అవన్నిటిని కూడా వెరిఫై చేసి మనకు రెవెన్యూ రికార్డు హక్కులు కలిగించడానికి ఈ సెక్షన్ 8 అనేది మనకు ఇందులో ప్రతిపాదించడం జరిగింది. ఇది ఇంతకుముందు ఉన్నటువంటి ధరణి లోపల లేకుండా ఏదున్నా నువ్వు కోర్టుకు పోయి తెచ్చుకో, అదే కోర్టు నుంచి సబ్మిట్ చేసుకోవాలి, కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఇంప్లిమెంటేషన్ అనేది జరిగేది. కాబట్టి ఇందులో మనకి ఈ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులకు, పెద్దలకు, ప్రముఖులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. మనకి ఈ భూభారతి ఆర్ఓఆర్ చట్టం అనేది మీరందరూ కూడా తెలిసే ఉంటుంది. మొన్న 14 ఏప్రిల్ రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది.
అందులో భాగంగా మనకి ఇప్పుడు వచ్చేటువంటి ఈ భూభారతి చట్టం గురించి అందరికీ అవగాహన కలిగించాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి మండలంలో కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన మరియు రెవెన్యూ వారి యొక్క అందరు టీం మెంబర్స్తో కలిసి అవగాహన కలిగించాలన్నటువంటి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం కొంత మనకు ఈ రెవెన్యూ రికార్డు గురించి కానీ రెవెన్యూ వ్యవస్థను గురించి కానీ మనం తెలుసుకున్నట్టయితే క్రమక్రమంగా మనకు దాదాపుగా 1934 నుంచి ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. అంటే నియర్లీ 90 సంవత్సరాల క్రితం నుంచి. అంటే జనరల్గా మనకు అంటే చాలామంది పెద్దవాళ్లకు దీని మీద అవగాహన ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఎందులో చూసుకున్నట్టయితే మనకు రికార్డు ప్రకారం చూసుకున్నట్టయితే సేతువార్ అనేది అంటే సర్వే చేసిన తర్వాత సర్వే నెంబర్లు అన్నీ తీసుకొని అన్నిటి క్రోడీకరించి సేతువార్ అనేది తయారు చేయడం జరిగింది. అందులో పట్టదారు పేరు, సర్వే నెంబరు, ఎక్స్టెంట్ ఎంత మనకు బేస్ రికార్డుగా దాన్ని తీసుకున్నాం. అంటే దాదాపు 34లో సర్వే చేసినటువంటిది 1954 కన్నా ముందు రికార్డు సర్వే చేసి తయారు చేయడం జరిగి దాని తర్వాత మనకు ఫస్ట్ పహాని అనేది మనం మెయిన్గా తీసుకునేటువంటిది 1954-55 కాసరా పహాని, మీరు కూడా తెలిసే ఉంటుంది పేరు. అది మన బేస్ రికార్డుగా తీసుకొని అందులో అన్ని రికార్డ్స్ అన్ని వివరాలను కూడా పొందుపరచడం జరిగింది. అది మనం ఏదైనా పట్టా ల్యాండ్ అవునా కదా, గవర్నమెంట్ ల్యాండ్, పట్టదారు ఎవరు, కాస్తులు ఎవరు ఉన్నారు, కల్టివేషన్లు కానీ లేకుంటే మనకు అందులో రికార్డులో ప్రొటెక్టెడ్ టెనెంట్ రక్షిత కౌలుదారు కానీ ఇనాందారు కానీ అన్ని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్టెంట్తో సహా కోర్టు ఖరారుతో సహా ప్రతిది కూడా రికార్డు చేసి మనం ఒక రికార్డ్ అనేది బేస్ రికార్డ్ తయారు చేసుకున్నాం. అది తయారు చేసుకున్న తర్వాత దాని నుంచి మన క్రమంగా తీన్సాల పహాని అంటే 3 సంవత్సరాలు 55 నుంచి 58 వరకు ఒకటే పహాని, దాని తర్వాత మిగతా పహానీలన్నీ కూడా వరుసగా రాసుకుంటూ రావడం జరిగింది. అప్పుడు పహానీలు ఉండే పేర్లు ఉండేటి కానీ మరి పాస్బుక్లు కానీ మనకు రైతుకు కానీ దున్నే వాళ్ళకి కానీ హక్కుదారునికి మనం ఏ విధంగా కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో 1971లో ఆర్ఓఆర్ చట్టం, రికార్డ్ ఆఫ్ రైట్, హక్కులను కలిగించేటువంటి చట్టాన్ని మనం తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మరి అంతకుముందు మీరు కూడా పాత వాళ్ళు చూసే ఉంటారు, తోక పాస్బుక్ లాగా పెద్దది ఉండేటి, పొడుగు పాస్బుక్లు ఉండేటి, వాటి మీద రాసి ఉండేటి. అంటే అందులో కౌలు చేసుకునే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, పట్టదారుగా ఉన్న వాళ్ళకు కూడా రాసి ఉండేటి. కానీ ఫోటోలు కానీ ఇవి కానీ లేకపోయేటి, పొడుగ్గా ఉండేది మనకు పాత బుక్కులు చూస్తే కనబడుతుంది. దాని తర్వాత క్రమంగా ఏమైపడ్డది మనకు 1989లో రూల్స్ అనేటివి వచ్చినాయి. మరి ఇది యాక్ట్ తెచ్చినాం కానీ రూల్ ఎట్లా చేయాలనేటువంటి ఉద్దేశంతో రూల్స్ అనేవి ఏ విధంగా చేయాలి, ఏమి సెక్షన్లు ఉంటాయి, ఏం నోటీసులు ఇవ్వాలి, ఏం స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవాలి, హక్కు కల్పించడానికి ప్రతి ఒక్కటి కూడా రేపు కోర్టులు అడుగుతాయి అనేటువంటి మేడం గారు వస్తున్నారు. స్వాగతం. దీని ప్రకారంగా మనకు ROR చట్టం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత క్రమంగా మనకు అంతకుముందు ఉన్నటువంటి పాస్బుక్స్, తర్వాత మనకు LRUP అనేది మనకు 2017లో మనకు తీసుకురావడం జరిగింది. అందులో మొత్తం ఆన్లైన్ రికార్డ్ చేసుకుంటూ మనకు కొత్త
ప్రెస్ మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు భూభారతి చట్టం మీద ప్రత్యేక అవగాహన కార్యక్రమంకి విచ్చేసిన అందరికీ కూడా సుస్వాగతం. ఇంతకుముందు ఆడియో గారు చాలా చక్కగా ఒక్కొక్క సెక్షన్లో ఏ విధంగా ఏం అంశాలు ఉంది, దానివల్ల రైతులకి ఏ విధంగా రిలీఫ్ ఉంటుంది, లాభాలు ఉంటుంది, ఏ విధంగా రైతులు దానికి సద్వినియోగం చేయగలుగుతారనేది చాలా మంచిగా వివరాలు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏసీ రెవెన్యూ గారు అంటే ఈ భూభారతి చట్టంలో మనకి ఏ విధంగా సమస్యలు పరిష్కరించ చేయగలుగుతామని ఆ మాట చెప్పడం జరిగింది. సో నేను కూడా కొంత క్లుప్తంగా కొన్ని అంశాలు చెప్తాను. ముఖ్యంగా అంటే భూభారతికి ముందు మనకి ROR చట్టం ఉండే 1970 ఆ టైంలో. ఆ తర్వాత మనకి ధరణి వచ్చింది, ధరణి తర్వాత ఈరోజు భూభారతి. సో ఒక్కొక్కటే ఆ చట్టం వస్తూ ఉంటుంది. సో దీనికి ముందు చూస్తే గతంలో అంటే ధరణి వచ్చే ముందు మనకి రిజిస్ట్రేషన్ సాగు భూమికి ఎస్ఆర్ఓ దగ్గర జరిగేది, తహసీల్దార్ దగ్గర ఎంఆర్ఓ దగ్గర మనకి మ్యూటేషన్ జరిగేది. సో ధరణి యాక్ట్ చట్టం ఇచ్చిన తర్వాత ఏమైంది అంటే మనం అంటే ఎన్ని మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ మనం చూసాం. ఎస్ఆర్ఓ దగ్గర ఎప్పుడో ఎప్పుడో ఒకటే భూమి చాలా మంది అమ్ముడు కొనడు జరిగింది. కానీ తహసీల్దార్ దగ్గరికి వచ్చేటప్పుడు ఆ మ్యూటేషన్ ఎవరి పేర్లో చేయాలనేది అది పెండింగ్ ఉండిపోయింది. సో ధరణిలో ఏమైంది అంటే ఎస్ఆర్ఓకి అంటే ఎంఆర్ఓకి ఎస్ఆర్ఓ పవర్స్ ఇచ్చిన తర్వాత మనకి అలాంటి సమస్యలు చాలా కనపడింది. దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెండింగ్ మ్యూటేషన్ మాడ్యూల్లో కొంత పరిష్కరించడం చేయడం జరిగింది.
కానీ ఇక్కడ ఇబ్బంది ఏమైంది అంటే చట్టం ఉంది, దానికి అనుకూలంగా తోడుగా రూల్స్ లేవు. సో రూల్స్ లేనప్పుడు ఏమైంది అంటే తహసీల్దార్ ఆధ్వర్యంలో ఏదైనా మనం చట్టంని చూసుకుంటూ దానికి మాడ్యూల్ని, ఆన్లైన్ మాడ్యూల్ని చూసుకుంటూ మనము మ్యూటేషన్స్ కానీ ఇది మనకి సక్సెషన్స్ కానీ చేయడం జరిగింది. దానికి రూల్స్ అనుకూలంగా లేనప్పుడు కోర్టుకి గురి అయ్యారు చాలా మంది రైతులు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు రైతుల మధ్య రిజిస్ట్రేషన్ జరిగి ఉండొచ్చు, అది మూడో రైతుకి అది తెలియకుండా మళ్ళా దానికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ఎస్ఆర్ఓ ఎంఆర్ఓ వేరే వేరే ఉన్నప్పుడు ఇట్లా జరిగింది. కానీ ఎస్ఆర్ఓ ఎంఆర్ఓకి ఎస్ఆర్ఓ పవర్ ఇచ్చిన తర్వాత చాలా వాటికి ఇప్పుడు పెండింగ్ మ్యూటేషన్ సమస్యలు ఏదైనా ఉంది, అది కొంత ఒక యూనిఫైడ్ పద్ధతిలో నడుస్తుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమైంది అంటే చట్టంకి అనుకూలంగా మనకి రూల్స్ లేనప్పుడు మనం చేయాల్సిన కానీ కావాల్సిన పనులు కూడా కొంత వాటికి చేయలేకపోయాము. ఇంకొకటి ఇబ్బంది మనం చూసాము ఏంటంటే చట్టం ఉంది, ఓవర్ నైట్ దానికి అంటే ఏది రికార్డ్ బేస్ చేసుకొని చేయడం జరిగింది. గతంలో ఆర్ఓఆర్ ఉన్నప్పుడు పకడ్బందీగా మనకి ప్రతి ఊరిలో ప్రతి రెవెన్యూ విలేజ్ లో జమాబందీ చేసేవాళ్ళు, టిప్పన్లు ఉండేది. సో అది చూసుకుంటూ ఆ గ్రౌండ్ లెవెల్లో అన్ని సరి చేసుకుంటూ రికార్డ్ ఆఫ్ రైట్స్ తయారు చేసి అదే మాత్రం ఇంప్లిమెంట్ చేసేది. కానీ ధరణిలో ఏమైంది, సడన్ గా ఒక చట్టం వచ్చింది, చట్టంని చూసుకుంటూ ఒక ఆన్లైన్ పోర్టల్ వచ్చింది. ఏదైనా ఉంటే రైతులు మీ సేవకి పోవాలి, మీ సేవ నుంచి కలెక్టర్ వరకే వస్తుంది, కలెక్టర్ వరకే లేకపోతే మళ్ళీ కోర్టుకి వెళ్తుంది. ఈ మూడో స్థానం తప్ప ఇంకా నాలుగోది ఏం లేకుండా పోయింది. ఇది ఎందుకు ఇబ్బంది అయిందంటే ఇది ఒక చట్టం అంటే రిజిస్ట్రేషన్ తప్ప తహసీల్దార్స్కి ఇంకా ఏది పవర్స్ లేదు. సో మిగతా అంత పనులు అంటే చిన్న చిన్న మనకి వారసత్వం ఉండొచ్చు, ఈ కోర్ట్ ఆర్డర్స్ ఉండొచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ కి నాన్ అగ్రికల్చర్ లో కన్వర్షన్ చేయాల్సిన ఉండొచ్చు, రోజువారీగా ఒక రైతు ఇంకొక పక్క ఉన్న రైతుకి అమ్మేది మ్యూటేషన్లు ఉండొచ్చు. అలాంటి చిన్న చిన్న విషయాలు ఊరు లోపల సమస్య సమాధానం జరిగే విషయాలు కూడా ఇప్పుడు ధరణి ఉన్నప్పుడు కలెక్టర్ వరకే వచ్చేది. ఆ ఉద్దేశం కలెక్టర్ చేతిలో మంచి అవుతుంది అని ఉండొచ్చు, కానీ అక్కడ ఏమైంది అంటే ఒక కలెక్టర్ ఒక 15, 20, 30 తహసీల్దార్ లాగా పని చేస్తే తప్పకుండా పని మనస ఉన్నా కూడా అంకిత భావం ఉన్నా కూడా తప్పులు జరుగుతుంది. ఎందుకంటే మనం మానవం కదా, అంత హ్యూమన్ కెపాసిటీ దాటిపోతుంది. ఇంకొకటి ఏమంటే చిన్న చిన్న రైతులు ప్రతి పనికి కలెక్టర్ వరకు రావాలంటే ఊరు నుంచి మండల్, మండల్ నుంచి ఆర్డీఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్ దాటి మళ్ళా కలెక్టర్ ఆఫీస్కి రావాలంటే చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకొక కలెక్టర్గా కూడా నేను చెప్తున్నా, రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు.
మేము కూడా అంత ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే అప్పటి వరకు మాకు నమ్మకం ఉండేది, రైతులు ఏదైనా ఉంటే తహసీల్దార్లు చూసుకుంటారు, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే తహసీల్దార్ దగ్గర తహసీల్దార్ గురించి రైతులకి ఏదైనా ఇబ్బందులు ఉంటే, ఏదైనా అనుమానాలు ఉంటే ఆడియో వాళ్ళకి చెప్పేవాళ్ళు, కొంత ఎంక్వైరీ చేయండి, ఏమైంది ఆ తహసీల్దార్ గురించి ఎందుకు ఇట్లా అంటున్నారు. ఆడియో ఇచ్చే సమాధానం కూడా సాటిస్ఫై అవ్వకపోతే రైతులకి మనం ఏసీ రెవెన్యూ దగ్గరికి పంపించేవాళ్ళు. ఆ తర్వాత ఏదైనా భూమి సమస్యలు మన దగ్గరికి వచ్చింది, మనం తప్పకుండా ఒక 100% లేకపోయినా 99% వరకు దానికి పరిష్కరించగలుగుతున్నామని ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం మాకు మా మీద ఉండేది. కానీ ఒక రైతు ఒకసారి ఒక కలెక్టర్ దగ్గరికి గతంలో వచ్చారు అంటే ఆ పని జరిగిపోయినట్టే. కానీ గతంలో ఏమైంది, ధరణిలో ఏమైంది అంటే ఒక్క సమస్య కాగితం పట్టుకొని నాకు ఈ సమస్య ఉంది, ఇది ఏ విధంగా పరిష్కరించడం చేయాలనేది తీసుకొని 4-5 నెల తిరగడం జరిగింది. వాళ్ళకి కూడా తెలుసు ఆన్లైన్ చట్టం ఉంది, చట్టంకి ఆన్లైన్ ఉంది, ఆన్లైన్లో తహసీల్దార్కి ఈ మాడ్యూల్స్కి లాగిన్ లేదు కాబట్టి తప్పకుండా కలెక్టర్ గారి దగ్గర వెళ్ళాలనేది వాళ్ళకి కూడా అది ఉంది. సో 4 సార్లు వచ్చిన తర్వాత మేము చూస్తాము ఇది ఈ మాడ్యూల్లో అప్లై చేయాలనేది ఎవరైనా గైడెన్స్ ఇస్తే మళ్ళా పోయి ఆ మాడ్యూల్లో అప్లై చేస్తారు మీ సేవలో. ఆ మీ సేవ నుంచి మళ్ళీ ఒక అప్లికేషన్ నంబర్ పట్టుకుని మన దగ్గరికి వస్తారు. సో అట్లా.